అడ్వాంటా సీట్స్ యూపీఎల్ పురుగు మందుల కంపెనీ వారి యొక్క విత్తనాల విభాగం అన్న నా పేరు నవీన్ మీ అడ్వాంటా కంపెనీ నుంచి అన్న మీ పేరు అన్న నా పేరు గోవింద్ర రామగోతు బుల్లపల్లి మండలం మండలం జిల్లా అన్న పల్నాడు జిల్లా పల్నాడు జిల్లా అన్న ఇప్పుడు మీ ఈ మిరపతోటి ఉంది కదా ఇప్పుడు మనకి సన్నల్లో చాలా రకాలు ఉన్నాయి కానీ మీరు ఈ అడ్వాంటా కంపెనీ వారి బిజిలీ వన్ ఎందుకు వేశారు ఇది కొంచెం సైజు పెంపుడు తాలూకాలు అది ముఖ్యం నల్లి కొంచెం తక్కువ పంట బాగుంటుంది పోయేడు మా వేసా ఎకర ఎకరము ఎకరం వేస్తే ఇరవై తొమ్మిది గంటలు అయింది తాలు వచ్చేసి యాభై కిలోలు తాలు అయ్యింది పోయిన సంవత్సరం ఎకరానికి ఇరవై తొమ్మిది గంటలు అయింది అందులో తాలు యాభై కిలోలు యాభై కేజీలు యాభై కేజీలు అయింది ఏడు మళ్ళీ అది బాగుంది మా ఊళ్ళో వాళ్ళకి ముప్పై ఎకరాలు ఇప్పించా నేను ఎకరం వేసా బస్తానికి బాగానే ఉంది సైజు కానీ కాయ రంగు గానీ ఇందులో మీకు మేజర్ ఏం నచ్చింది అన్న సైజ్ బాగుంది కాయ సైజు బాగుంది కలర్ కలర్ కాయ సైజు కలర్ బాగుంది మీకు మార్కెట్ రేటు పలుకుతుంది ఈ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే నల్లి ఉదురు అనేది ఎక్కువ ఉంది ఉంది ఇప్పుడు ఈ తోట మనకైతే బాగుంది ఇప్పుడు కూడా బాగా నవనవలాడతా బాగుంది ఎట్లా ఉంది అన్న ఇప్పుడు మీకు ఇది నల్లి ఉదురు బాగా తట్టుకుంటున్నా తట్టుకుంటున్నాయి రైసలు కూడా గమనించండి పక్క చే ఎట్లా ఉంది ఈ చేయిన్ చూడండి ఎట్లా ఉందో పక్క చేయలే నల్లొచ్చి మొత్తం పోయింది కానీ ఇది చూడండి మనకి స్టెప్పుల్లాగా హైట్ వచ్చి కూడా కాపు కానీ మనకి కాయ సైజు కానీ కలర్ కానీ చూడండి ఎట్లా ఉందో రైతులు నమ్మకంగా తీసుకోదగ్గ వెరైటీ అడ్వాంట కంపెనీ వరది బిజీ బాగా వరకు పర్వాలేదు అన్న లాస్ట్ వరకు సైజు సైజు ఉంటుంది చివరికి కాయ సైజ్ చూడండి సైజు మాత్రం చివరి వరకు సైజు సన్న లైన్ రావు కోసి వాళ్ళు కూడా కోత బాగుంటది వచ్చే సంవత్సరం వేస్తా ఉన్నా మళ్ళీ వెరైటీ కూడా ఎక్కువ ఇస్తారన్న నా చేను చూసి వాళ్ళందరూ వేస్తారు ఇంకా రైతుకి అన్ని విధాల బాగుంటది తాలు బాగా తాలు బాగా తక్కువ తక్కువ తాలు కాయ సైజు కలరు మార్కెట్ మార్కెట్లో మంచి డీలక్స్ రేట్ పలికింది అడ్వాంటా కంపెనీ వారిది బిజిలీ వన్ బిజిలీ వన్